మాట వింటావా? చూడండి గాయాలు. అమ్మో బాబోయ్, ఇక్కడ ఒక గాయం చేసుకున్నాడు, ఇక్కడ ఒక గాయం అయింది, ఇక్కడ ఒక గాయం అయింది. ఆ భయం లేదా? కొడతానని భయం లేదా? ఏమొస్తుందిరా? బుద్ధి ఉందా కొద్దిగన్నా? ఎట్లా ఇప్పుడు ఆ గాయాలతో ఏం చేయాలి? రోజుకొక టెన్షన్ పెడతావు, రోజుకొకటి. ఒకరోజు వాంతింగ్ చేసుకుంటావు, ఒకరోజు ఆ పుండ్లు గిల్లుతావు. ఎట్లా బాబు నీతోటి? ఇంట్లో నేను చెల్లు, మా వల్ల కాదు. ఏం మనిషి నువ్వు? మళ్ళీ భయం లేని పిల్లోడు. ఏంటిది? ఎందుకు ఇట్లా బ్లడ్ వచ్చేటట్లుగా చేసుకున్నా? ఏమొస్తుంది నీకు మనుషులను కంగారు పెట్టి? నీకే చెప్పేది, బుర్రకెక్కించుకో, బుర్రకెక్కించుకో. సిగ్గులేనోడా. అది ఇది చూడండి, ఇక్కడ ఒక గాయం ఉంది. ఇది గిల్లుతున్నాడని ఇది పెట్టాను. ఇది అసలు మరీ దారుణం, ఇది అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలే. ఏ మాట దెబ్బంటే భయం. ఎట్లా మరి ఇవి ఎట్లా తగ్గాలి? 2 రోజులు నోరు ఈ పళ్ళు పెట్టి గిల్లకుండా ఉంటే తగ్గుద్ది కదా. ఏమొస్తుంది నీకు? వద్దులే, మళ్ళీ ఫీల్ అవుతావు ప్రతిదానికి. వద్దులే వద్దులే, భలే ఫీల్ అవుతాడు మళ్ళీ మొయ్య. వద్దులేమ్మా వద్దులే, చెయ్యి బాకమ్మా అట్లా, సరేనా? అలా చెయ్యి బాకే బంగారం. అబ్బు అయితే ఎట్లా నానా నీకు? శాండీ ఎప్పుడు గుడ్ బాయ్ లాగా ఉండాలి, బ్యాడ్ బాయ్ పనులు చేస్తున్నావు, రోజు టెన్షన్ పెడుతున్నావు మమ్మీని కదా. చూడు షాండమ్మా, బంగారం అమ్మమ్మయ్య. శాండీ బాబు గుడ్ బాయ్ కదరా. చెయ్యి బాకు నాన్న అట్లా బంగారం, చెయ్యి బాకు ఇంకెప్పుడమ్మా? అసలేనో మాట, రోజు ఇంతే చేస్తున్నాడు గాయాన్ని.